విస్తరణ తుది దశకు వచ్చినట్లే అని అనుకున్నారంతా. సామాజిక వర్గాల నుంచి డిమాండ్లు వినిపిస్తుండటంతో ప్రస్తుతం 4 బెర్తులను భర్తీ చేయాలనే ఆలోచనకు వచ్చిందట కాంగ్రెస్ అధిష్టానం. మరో 2 బెర్తులను ఖాళీగా ఉంచాలని భావిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. ప్రస్తుతం భర్తీ చేయాలనుకున్న 4గింట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, వాకిట శ్రీహరి, గడ్డం వివేక్లకు ఇవ్వాలని అధిష్టానం నిర్ణయానికి వచ్చిందని గాంధీ భవన్లో వినిపిస్తున్న టాక్. ఈ నలుగురు పేర్లు వినిపిస్తుండటంతో ఇతర